By this, what we understand is
దీన్ని బట్టి మనం ఏం గ్రహించగలము అంటే,
faith can grow when contamination is around us, but faith cannot grow when the contamination is within us.
మన చుట్టూ ఒకవేళ అపవిత్రత కనుక ఉంటే అప్పుడు మన విశ్వాసం అనేది ఎదుగుతుంది, కానీ మనలో అపవిత్రత ఉంటే మన విశ్వాసం ఎదగదు.
I'll repeat.
మరలా మేము వివరిస్తాను.
Faith can grow when the contamination is around us, but faith cannot grow when the contamination is within us.
మన చుట్టూ అపవిత్రపరిచే పరిస్థితులు, సన్నివేశాలు ఉంటున్నప్పుడు మన విశ్వాసము వృద్ధిలోనికి వస్తుంది, కానీ మనలో గనక అపవిత్రత ఉంటే మన విశ్వాసం వృద్ధిపరచబడదు.
Joseph's faith grew in an contaminated place called as Egypt.
ఐగుప్తు దేశము అని చెప్పబడుతా ఉన్నటువంటి ఆ అపవిత్రమైనటువంటి పరిస్థితులు ఆ దేశంలో యోసేపు యొక్క విశ్వాసం అనేది వృద్ధిలోనికి వచ్చింది.
The faith of this little child or the handmaiden of Naaman grew in the uncontaminated place called as Syria.
Syria దేశంలో ఉన్నటువంటి అపవిత్రపరిచే ఆ పరిస్థితిలో నయమాను యొక్క దాసురాలైనటువంటి ఆ చిన్నదాని యొక్క విశ్వాసం వృద్ధిలోనికి వచ్చింది.
And in the same way, the faith of Daniel grew in this contaminated place called as Babylon.
అదే మాదిరిగా బబులోను దేశం అని చెప్పబడుతున్నటువంటి ఆ అపవిత్రపరిచే ఆ పరిస్థితుల్లో ఆ దేశంలో దానియేలు యొక్క విశ్వాసము వృద్ధిలోనికి వచ్చింది.
So, brothers and sisters, what I'm trying to tell you is that the faith, that contamination, if it's around, it's not a problem. But if it is there within you, your faith will never grow.
కాబట్టి సహోదర సహోదరులారా, మీకు చెప్పే విషయం ఏమిటంటే, మన చుట్టూ ఒకవేళ అపవిత్రపరిచే పరిస్థితులు ఉంటే అది సమస్య కాదు, కానీ మనలోనే అపవిత్రత ఉంటే అది సమస్య.